నెరో నెరో నెరజనకో తగజనకో తజ్జనకో మొగుని ముందు ఒక నడకో గల్ గల్ గజ్జల్. వీడి పేరే మామగాడు. ఊర్లో అందరికి కూడా వీడే మామ. అలాగే దారిన పోయే దరిద్రాన్ని మీదేసుకోవడంలో ఈయన్ని మించినోడు ఇంకోడు లేడు.
ఏం మామా పందేని సూలిగీతి పాటలు పాడినట్టు పాడుకుంటే కూర్చునేవు అబ్బా మొగోనివి.
వీడి పేరే ఉరిబిడ్డిగాడు. మందంటే చాలు మంది కొంపలు ముంచడానికైనా సిద్ధమే. ఆ మరి ఏం చేయమంటే విషయం పొద్దే పోతలేదంట. కాదులే నువ్వేమేలే యాను దిబ్బల వన్న పెట్టె నెత్తి మీద పోసుకొని తిరుగుతుంటావు వచ్చి తాగొద్దు నా కొడక, మళ్ళీ చేతులు సీసా పట్టేవే.
అవు మామా, గడ చింతిమ్మల వాళ్ళు దిబ్బలు పాడేసిండ్రి, ఏంటికి వేస్ట్ చేయాలని తీసుకొని వచ్చి నెత్తిమే పెట్టుకొని. కాదు మామా, ఈ పెట్ట తీసుకొని వంద రూపాయలు డబ్బులు మామా, కోటర్ తెచ్చుకుంటా. ఏమో సరమ ఆరిపోయేది నాకు మందాకుండా కాలు చేతులు ఆడవు, కోటరకు డబ్బులు మామా.
వాయమ్మో బాగా చెప్పేవే చిగిలి సింగారయ్య చెప్పినట్ట. కాదులే యాడ దిబ్బల పడిన పెట్టి తెచ్చి నాకు కొనుక్కో అంట వాసి ఏడ పెట్టుకున్నా అబ్బా బంగారు పెట్టెని.
ఏ మామా నువ్వు తీసుకుంటే తీసుకో, లేకుంటే లేదు. యాదో నాకు తెలిసిన మంచి కదా, అవసరమైనప్పుడల్లా కోటరకు దుడ్లు ఇస్తాడు, తక్కువ కమ్ముదామని నాన్న అనుకుంటే ఏం మన పాద ముసలి అరిచినట్టు ఊకరుస్తావు. అక్కడ తీసుకుంటే తీసుకుంటే లేకుంటే లేదబ్బా.
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
వానమ్మ ఎంత బాగుంది తప్ప నా కొడుకుండవు వచ్చి ఈ అమ్మ వరా ఏమల్ల రావాల ఇడిచిపెట్టు, నీతో అరసాలంటే నన్ను మళ్ళీ తిని రావాలా, నాకు నాకు అంత ఓపిక లేదు. నాకు ఏం చేయాలో పొద్దు పోతలేదు ఈ రోజు, ఎక్కడికన్నా పోదామా ఎట్లా?
నన్ను లేనమ్మమ్మ, నన్ను అడగా నన్ను చెప్తా కానీ.
వీడి పేరే కెర్రమూతోడు. రంకులు పెట్టడంలో వీడికి వీడే సాటి. వచ్చి అమ్మ కెర్ర కెర్రకాకు వచ్చిందట కేవ్ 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 అనుకుంటా, ఇంకా రాలేదా ఈ సంసారి సిగిలాతనే అనుకుంటే.
నువ్వు కాక ఎర్ర ఎలుగుతల మొగడు, నీది ఎప్పుడు ఉండే సోదేలే. కానీ ఈరోజు ఆదివారము చికెన్ పరానా చేద్దాం పా, నాటుకోడి పులుసు చేద్దాము, తిని చేసుకుందాము.
నాటుకోడి చికెన్ అమ్మ భలే ఉంటుందిరా మామ, మందులేక భలే ఉంటుంది మామ, చేసుకుందాం పా మామ.
నాటుకోడి చికెనా బాగానే ఉంటుందిలే కానీ మరి ఈయనగాలి దుడ్లు వేస్తారంటావా?
వాయబ్బా మొగతనగాళ్ళు కార్తీక పూజలు ఎవరైనా చికెన్లు తింటారా లే? ఇంతలో వాగముందే మీకు.
వీడి పేరే ఎర్రమూతోడు. వీడికి సెంటిమెంట్లు గుడ్డి నమ్మకాలు చాలా ఎక్కువ.
వచ్చేసుడబ్బా సంసార సాయక తెలలు వేసి పెడితే తిన్నట్టు వెనకలు పెట్టుకున్నా మొగోడు మళ్ళీ నీతులు మాట్లాడతాడు. కొడుకు వేస్తలాగా ముందర వేసుకొని తింటాడు కొడక, నీతులు చెప్తావు మళ్ళీ అమాస ఉండాలని వాగముండాలి ఇంత వాగం తప్పి నా కొడక.
అంటే మామ కార్తీక పూజలో తినకూడదు కదా, అంటే తినచ్చు అనుకోలే. కాదు మామ, ఇంతకి నాన్నగానే దుడ్లు ఇయ్యాలంటివే. అట్లని కాదు, మా వాళ్ళు ఇంట్లో దుడ్లు అడిగితే కొద్దిగా తిడతారన్నమాట. మీరేమన్నా కొద్దిగా శారన్నా.
ఇడి బొప్పలు నా కొడుకు దుడ్లు అనే వరకు కార్తీక పూజలు అసలు ముట్టరాదంట. అదే దుడ్డు లేకుండా అయితే మా ఇంట్లో వాళ్ళు చేరు నాకు వచ్చండ్రంట. ఈ సోకులు నా కొడుకు, బొప్పలు నా కొడుకు, బొప్పల మాటలు.
ఒలే సోగ్గా, నువ్వు సిరా లేకుండా లేదురా, నువ్వు అన్ని పతికించ మాటలు చెప్పొద్దు మాకి. ముంబై చేసుకుంటాం ఇలా చేసుకుని అట్టే మందు తాగితే
ఏ యా శార్వ మామ, మొన్న అంతా మాడంటే శార్వ శార్వ అంటారు. అసలు నాకనికన్నా వచ్చాను మామ, ఊక బకెట్లు పట్టుకొని తిరగాల.
ఇక చివరగా వీడి పేరు ఉలిగడ్డగాడు, పరమ పిసినారి.
ఎబ్బో వచ్చే అబ్బో ఉలగడాడు. ఇదే ఏడన్నా పార్టీలు పెడితే ఉడకేటప్పుడు వాసనకు మందికి తెలుస్తుంది. నువ్వు ఒక పాట అనేసరికే ఇటు దిగిపోయావు అబ్బా. మా పందే కదా చిన్న అడిగి పంది
ఓష్, వాడు పీనగల కాడ పిండ కూడా ఇడుస్తాడు, అట్టాడు పాటిని ఇడుస్తాడా? వస్తే వచ్చి లేసి వాడుకున్న మనలోనూ ఒకటే కదా రాన్లే.
ఏ మీరు ఏమన్నా అనుకోండి, నాకు ఉద్దరిది అంటేనే బాగా పైకి లఘు వచ్చేది.
చారు దీనికి బువ్వా నమ్మ పదం పాడేసి నమ్మ చారు బువ్వ.
నీ ఉద్దరడా
చారు మామ, చారు సరిపోతుంది కదా మామ.
లే కాదులే, మీరు పాటి గీట అని ఆడ ఏ పీట తొలకొచ్చినట్టు కాదు. కొడకలరు దుడ్లు అందరు సమానం వేసుకునే చూడు, ఎంత పడితే అంత. ఒక్కరు ఎవని పని వాడు చేయాలా? ఏమి బంగారు అక్కడ చేసే చేసినాక్కడ కుండలు వచ్చి కూర్చుంటాము, తింటాము, అట్టే మూతి చాపుకొని పోతామంటే సరిపోతుంది నాకు. సరేనా? ఏమే
సర్లే
సర్లే
పండి. ఏమలే సోకడా చెప్పింది దాచుకుంది కదా.
దాచుకుంది కానీ వనాలు ఏం పని చేస్తా నాకు సంబంధం లేదు. నాన్న మాత్రం కట్టెలు తీసుకొచ్చే బాధ్యత నాది. ఇంకొకటి తిన్న తర్వాత సామాన్లుగా నాన్నకు అడుగుతా.
రైట్ రైట్, మొగ్గుని మాట మాట్లాడాడే, నువ్వేం చేసావులే?
ఏ మామ, నాలుగింట్లు కానీ తిరిగి కారం పడుకొని తెస్తాను కానీ మా ఇంట్లో మాత్రం లేవు చూడు మామ, తాను కూడా మామ.
ఈ వాగం తప్పినా కూడా ఎలే మీరేం చేస్తారులే?
నాను కరముతుడు పోయి కోళ్ళు కొనుక్కోస్తాం.
పోయి
అట్ట నన్ను కోటర్ కూడా తెచ్చుకుని చూడు.
ఇలే క్వార్టర్ గిటర్ అంటే నా నెత్తి మీద నడి నెత్తి మీద నరకుతా. నాకు తిక్క తిక్క షాట్లు చేయొద్దండి. ఫస్ట్ ఎవరు ఎవరికి చెప్పిన పని వానికి చేయండి. మీరు కోళ్ళు మాత్రం కొద్దిగా రేటు తక్కువైనా కానీ కొద్దిగా మంచిగా తీసుకోరండి. దుడ్డు లేవు మన కాడ కూడా, సరేనా?
మా మా తెస్తాంలే.
మంచిగా తీసుకురా ఫండి. సర్లా ఫండి పండి పండి.
రాలే మనం
ఎవరి పని
అమ్మంటే
ఏమో కోళ్ళు వేస్తాం చూడు.
వాడు. ఇలే ఇటు పోగాని ఇటు పెట్టి సాయ్.
అమ్మంటే అట్టే ఉంటుండు.
మామ కారం తెస్తా మామ.
పోదాం రాసి
భాష నా అమ్మ పులే అక్కడ చూడియా.
కోళ్ళేం రిమ్మకొద్దావు కానీ వాళ్ళ అమ్మరేమసి
ఏ అమ్మేది గాలి ఎత్తుకొని పోదాం మనము.
దొంగ కోళ్ళ
మళ్ళా ఆ నాలి చిందులు మనతో పెట్టుకుందాము. మళ్ళా మాప్సారు మనము మన తాగుదాం కలిసి.
మందంటే సరేలే అయితే పడుకోదాం.
మళ్ళా ఫోన్ పైగా అమ్మ అమ్మ ఇదే రిమ్ముకుద్దా వాళ్ళే కోళ్ళు అవుసి నోరు మీద ఇట్లా ఇట్లా పట్టుకో చూస్తారు.
పోదా. దుడ్లు పెడితే కూడా దొరకరు ఇంత మంచి కోళ్ళు. అవును ఇట్లా పట్టుకో చూడండి సరే ఎవడన్నా
ఫోన్ పా నానం పోందాలే నమ్మ.
నెమ్మ వినియాన్లు ఎట్ట చేసి ఉప్పు కారం తెమ్మండ్రి, ఈడ చూస్తే జనాలు ఎవరు లేరు. నెమ్మ ఏం చేయాలో అర్థం కదా. అవేం బయట పెట్టే వస్తువులు అవ్వబ్బా తీసుకొని వస్తాము బయట పెట్టేదానికే. నెమ్మ ఈ యాన్లు లాస్ట్కి నాకు షారన్న పోస్తారో లేదో అనిపిస్తుంది కదా సినిమా, ఎవరు లేరు. నెమ్మ ఏం చేయాలో ఏమో అర్థమే కాదు.
అమ్మ నిమ్మకాయలు, అమ్మ ఉల్లిగడ్డలు, ఉప్పు ప్యాకెట్, టెంకాయ, ఉల్లిగడ్డలు ఇన్నోటున్నాయిరా అమ్మ. చూసుకుందాం. ఉలే అమ్మ తీసుకపోతే మళ్ళా వాని కానీ ఏమన్నా తెలిస్తే ఏ మనకు కావాల బకెట్ షారు తునకలు ఎవడేమన్నా కానీ తీసుకొని పోతారా అమ్మ. మళ్ళా ఎవరు లేరు ఇళ్ళ కాడే, ఇదే బాగుంది అమ్మా. నిమ్మ తునకలు వచ్చారా ఈరోజు షారు మళ్ళా వాని కానీ ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టారు. కారం కానీ లేకుంటే బాగొచ్చారా ఉదినిగడ్డలు. స్వామి నువ్వే, స్వామి స్వామి నువ్వే అమ్మా తీసుకో వేసుకో. ఇంకా ఎవరైనా చూస్తారా అట్టసి ఎవరు లేరు కదా. మళ్ళా వాని అంత రామాను ఇదే కుంకుమ ఇక్కడ వాడు వేసుకుపోతుంది.
పడమా తొందర మామా. ఏ ఒకటి గుర్తుపెట్టుకో, కూర అయిన తర్వాత ఆ కొడుకులు మొత్తం వేసుకుని వేసుకుని తింటారు చూడి. నువ్వు కూర కూడా దగ్గర పెట్టుకొని అందరికి సరి సమానమే సరేనా? లేకుంటే వనేళ కుండ మొత్తం లూటు చేస్తా చూడి. కాదు మామ, నాకు ఈ లివర్ అంటే చాలా ఇష్టము. ఓ రెండు లివర్లు ఒకటి మామ.
ఇదే నాకు కూడా ఇష్టమే లివర్లు అంటే. కాకపోతే మన వాళ్ళు వారసలేని కొడుకులు ఏం చేస్తా, నన్ను నేను నీకు రెండు బొగ రెండు చెంచాలు వేస్తాను కదా, నువ్వు మళ్ళీ ఏ మమ్మ నువ్వు కూడా వేసుకోమని నువ్వు ఒక రెండు గంటలే. కానీ లివర్లను ఒక పక్క మూల కనింట కుండకి కొడుకులు వన కుండలు అల్లాడాలా కానీ వనాలు కడుపులు నిండవు, వనాలు మూతి చేసాను ఎట్లుండాయో నువ్వు నన్ను చేస్తా ఆ ప్లాన్లో నన్ను ఉండా వాయబ్బా నీడిసి రప్పన యాలవుతుంది మరి.
సరే సరేలే మామ, నిజంగా
ఏ మామ కోళ్ళు తెచ్చి చాలా ఎక్కువ రేటు పడే మామ. ఇంకా మా అమ్మ మా ఇద్దరం కలిసి మళ్ళీ నూరు నూరు ఎక్కువ వేసుకొని తీసుకొని వచ్చి
రే
చూడు మామ బాగా కదా.
బాగుండే కదా.
నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను.
అదే వంద వంద వేసుకొని చూడమ్మా
కా
మామా ఓ మామా ఎవరు లేరు మామా, అందరు తాళాలు వేసుకొని పోయారు.
మళ్ళా.
మిట్ట మధ్యాహ్నం ఎవరు ఉంటారు మామ? అందుకొరకు ఇంకా మా ఇంట్లో తెచ్చిలే మామ, మా ఇంట్లో తెస్తి ఇంకా మా ఇంట్లో తెస్తి
ఎంత మంచి గుణం వచ్చేది కదా చిన్నాడని.
అవు కదా.
ఏ దాండేలే లేట్ అయ్యేది దాండే.
తెస్సు మామ. ఇంకా మా వాళ్ళు లేకుంటారులే మామ, తెస్తి తెస్సు.
కాదు మేము చేసుకొస్తుంది అదే.
అవును మా ఇంట్లో తెస్తి ఇంకా ఏమన్నా తెస్తి ఇంకా మా ఇంట్లో.
అంత కొట్టే
మామా తెస్తి చూడు మామా. నేమ్మా మామ ఎవరు లేరు మామ ఊర్లో, మట్ట మధ్యాహ్నం పోయినా అందుకర మా ఇంట్లో తెస్తుంది మామ. కారము, నిమ్మకాయలు, ఉల్లిగడ్డలు, ఇంకా ఇక్కడ చూడు కుంకుమ, ఉప్పు, కారం. మామ నువ్వు మా వాళ్ళకి చెప్పొద్దు మామ, మళ్ళా మా వాళ్ళు చెప్తే ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారే మామ. చూడు మామ ఇక ఇన్నోటి తెచ్చినా చూడు మామ, టెంకాయ కూడా మామ పాలకి చూడు.
కాదు, అవన్నీ ఏమోలే కానీ ఆ టెంకాయ ఉతినగడ్డిలా కుంకుమేంటికి తెసివి?
తమ్ముడు నువ్వు అక్కడే రా పూజలు చేసేది, అందుకొరకు గుర్తుపెట్టుకొని తెచ్చిరా తమ్ముడు నీకోసం ఇవి.
ఎబ్బో ఎంత ప్రేమ ఉంది కదా నా మీద నీకు. చాలు చాలానా.
సరే సర్లే కానీ పోయి రప్పన పోయి ముల్లసావద్ది పోయి కొప్పించుకురాపండి అవట్లని.
ఏ మామ మళ్ళీ ములసావతి పోతే దీనికి యాభై దీనికి యాభై నూరు రూపాయలు బొక్క. అదే నూరు రూపాయలు ఉంటే నాకు నైంటీ ఫుడ్ వస్తుంది. మీరు కూడా సాయిబులే కదా, కొయ్యి నువ్వే ఏమవుతుంది?
ఈ కొడుకులు పీనుగలు పెరుక్కొని తినే కొడుకులు చూడి, ఏడాడ దుడ్లు మిలుగుతాయా ఏడాడ మిలుగుతామా అని చూస్తుంటున్నాయి అమ్మ.
ఇలే మీరు చెప్పేది కూడా కరెక్టే కానీ మామూలు సాయిబులమే కానీ నాకు చదివింపులు రావులే.
ఏ మామ చదివింపులు రాకుంటే మామ మీరు గొంతు మీద కత్తి పెడితే చాలు. నువ్వు కొయ్యి మామ కొయ్యి, ఒకలు మొగోడు నువ్వు అక్కడ. మామ నన్ను ఒక మాట అడుగుతా చెప్తా మామ.
చెప్పు
మామ. నాకైతే మా ఇంటికాడ పిల్లలు సగం మందారే ఈ బోగన్ కోటు సాము కూర వేయండి మామ, షార్తోడు కలిపిలే చూడు మామ. నన్ను ఉప్పు కారం తెచ్చలే
ఈ చిన్ని బొగానికి సగం చేసేదే గింత కూర అయ్యేది దగ్గరకు వార్చి మళ్ళీ నీకే సగం వేస్తే మా మేము ఆకులు నాకమంటివా ఏమన్నా వాగముందే లేదా ఏమన్నా?
మామ. నిమ్మకాయ తెచ్చానా, ఇంకా కారం తెచ్చానా, ఉప్పు తెచ్చాను కదా మామ, మళ్ళీ మా ఇంట్లో తెచ్చానా. మా వాళ్ళకి తెలిస్తే ఎట్లా చూడు మామ, తెలుసు కదా మామ నీకు. చెప్తాను
మా మడుక్కొని తెచ్చాం నా మామ దుడ్లు పెట్టి తెచ్చాం కదా.
మామ, మా ఇంట్లో ఎప్పుడైనా తెచ్చింటా మామ నన్ను.
ఇలే ఊకోలే పెడతలే, అంత ఇంత చేస్తావు నాయలు ఇంటి బాగుండదు ఊకో.
ఎవరు లేరులే మామ, ఎవరు లేరులే మామ చూడు. సరే సరే
ఒలే రాజు, యా నాకు కూర ఎక్కువ సుర్రా కదిరి మమ్మల్ని బోగుని చేస్తాడు, నన్ను ఎక్కువ తింటానని ఆడు దేవేంద్ర గాడని లేడా ఆ నాలుగు మధ్యలో పెట్టుకొని కొడుకులు ఎక్కువ వేసుకుంటారు.
అవు
మనం ఇంకోటి వంద వంద ఎక్కువ వేసుకున్నాం మళ్ళీ.
అవు మన వాళ్ళ వాళ్ళ పక్కలు పెట్టొద్దు, మన పక్కలకి ఎక్కువ నేను చెప్తా.
నువ్వు నువ్వు చెప్పు, నన్ను అడిగితానుకో ఈ కెరముందా ఉంటే ఎక్కువ వేసుకుంటాడు అంటాడు.
ఆగు ఆగు, నా ఒకటి చెప్పేది నువ్వు, మనము కూర వేసుకుంటప్పుడు కూడా నువ్వు నాకే నా నీకేస్తా వద్దు వద్దంటే కూడా టీ.
అవులే అది కాసే నన్ను ఆ మనిషి నా పక్కన పెట్టి నేను పెట్టుకుంటాను ఆ కెరముద్దు కూడా అంత వేసుకుంటాడు అంటాడు.
అవు నన్ను
నువ్వు వెళ్ళి వెళ్ళానా నన్ను పెట్టుకుంటాని నువ్వు కిమ్మని నాకు ఎక్కువ కొంచెం నీకు మళ్ళా నైట్ తాపుతాం మువ్వల నాకు ఎక్కువ ఒకటి వెయ్యి నీకు
మనం చేస్తా అట్టయితే వేస్తా నన్ను నీకేమి.
ఆ ఆహా ఏమి రుచి అనరామై మరచి.
నువ్వు ఒకటి ఫస్ట్ భోగాని మన దుక్కు జరుపు, వాని వాళ్ళ దుక్కు ఫోన్ అంటే నాన్న చూసుకుంటా భోగాని.
సర్లే నువ్వే చూసుకోవాలి.
మమ్మల్ని రాడ దొంగకోళ్ళు ఎతకొచ్చి మిండగాల మేనత్తలు అక్కడ పార్టీలు చేసుకుంటూ కూర్చున్నారు మామలు. ఆడ బోడెం మొత్తం ఊరల్లా బుడుకులాడుతుంది. మీరు కానీ దొరుకుతారనుకో మీ వట్టు పట్టి కోసి కారం పెడతాంట్లే మామ.
ఏమప్ప ఆడబత్తలు నా కొడకలరా.
కాదులే, మీరు కోళ్ళు కొలకొచ్చలేరులే. మీరు ఎంత సేల్ తప్పినోడు, ఈడో సేల్ తప్పినోడు, వాడు రూపాయి పాలగాడు ఈడో సేల్ తప్పినోడు. తెలివి లేదు సార్ మీకు. ఎట్ట తినాలి సార్ తిని మీరు తినండి సార్, తినండి.
కాదనా మనకు మొగాతన గారు ఒక్కొక్క నూరు రూపాయలు వేసుకునే మామ అని ఇంత పొడవు చెప్పి ఈడ వచ్చి.
ఏ లేదు మామ, ఈడే కోళ్ళు ఎత్తుకోమో అని చెప్పింది. మళ్ళా మిగిలిన డబ్బులు ఎట్టేసా అంటే మొబైల్ మందు దాదాం కలిసి అని చెప్పి ఈ గాడి కొడుకు.
అబే సాలే.
అబ్బో ఈడు పట్టించి పారిపోయినా కొడుకు ఈడు. ఈడే వద్దులేసి తంతారంటే ఏ లేదు పడకపోదాం పడకపోదాం అని. ఉలే నీ వల్ల రా, నీ వద్ద మందు దాకా మా మధ్య
లే ఎంత దొంగ కొడుకులే నువ్వు నమ్మ, చేలప్పుడు కొడుకులే మమ్మ. నేనైతే నిజంగా చేస్తు మామ. ఏ
ఈడు ఈడు మందు దానికి ఈయనంటే పోతే వీడు పట్టి తమ్ముడు తినిచ్చేస్తాడు.
ఏ ఆపండ్లే వాని తప్ప నా కూడా చేసిందా చేసి యప్పా దస్తగిరి ఊగ నువ్వు అరస తప్ప మందిలు తెలిస్తే ఉన్న మర్యాద పోతుంది. యాదో తెలకో తెలుసో చేసేమే నువ్వు నచ్చి కూర్చుందరా కొద్ది ఓ రెండు తునుకలు ఎక్కువ వేసాం రా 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 రా.
ఏ మీలక్కడేం వాగంత పిన్నాలు కూడా పిలుస్తాక వచ్చి కూర్చునికే. నాకు రెండు లివర్లు ఎక్స్ట్రా ఇస్తా అంటే కూర్చుంటా.
నాయనా రెండేం నాయనా మొత్తం నీకే చేస్తాము. కూర్చో నాయనా కూర్చో ఇక్కడ రా.
నేను ఫస్ట్ నాకే చూడండి రాను మరి.
నాయన నీకే చేస్తాను ఫస్ట్ ఇక్కడ తలలా.
డే యా నా కొడుకులే నాడు చేతపడి చేద్దామని కాస్త అన్ని వస్తువులు ఆడ పెట్టుకుని గుమ్మడికాయ తెచ్చేలోపు ఎత్తుకొని వచ్చినట్లు ఇట్టకెళ్ళి వచ్చినట్లు ఎవరులోడు?
有人。
correct పూజ చేసే టైంలో నిమ్మకాయలు రెడీగా అన్ని పెట్టుకునే టైంలో ఎత్తుకొని వచ్చారులే ఎవరులే? నమ్మ కొడుకులు కడుపు తిప్పలు కాదు చేతపడి చేసుకుని బతుకుతుంటే దాన్ని కూడా బతకలియారు కదలే. నమ్మ ఎంత బాగా తప్పింది నా కొడుకులు.
ఏ బాగా తప్పినావుడా ఏం మాట్లాడుతుండవు ఏడకొచ్చి అంటే నీ బతుక్కి మాము ఇటు చేతబడి నువ్వు పెట్టినేటి వల్ల చేసుకొని మారోడా నీ మూతి చూసినప్పుడే నాకు తెలుసురా నువ్వు శవాల కాడ పిండి కూడా ఎత్తుకొచ్చి నా కొడుకు అని. ఆ కొడుకులు చూసావా దొంగ కోళ్ళు పట్టుకొచ్చి నా కొంప మీదకి తెచ్చేరా. నువ్వు ఏమన్నా ఎవడో ఆ కర్రమూతలు వాడు మూతి చూసినా పిల్లలు భయపడతారు. అట్టడి కొడుకు తీసేసింది తెచ్చి మా అంటే మా మా పీనుగలు వెళ్ళాలనే.
సర్లే తెస్తే తెస్తే మరి ఇంకా నాకన్నా కొంచెం ఏంటి.
లే ఊరు పది ఊర్లలో నంబర్లే నిన్ను అట్టాడి ఇంటికాడ తెచ్చినట్టే నమ్మది కదా. ఎంత బాగుంది తప్పి నా కొడుకులా. ఇప్పుడు చూడు ఆ కర్రమూతి నా కొడుకు ఈడెవడ తినేకి వచ్చారా.
ఇద్దరు కొట్లాడుతుంటే మూడో వానికి లాభం అంటే నాకు లాభం. ఇవాళ ఫుల్ పండగే పండగ.